విజయవాడలో farmers training centre irrigation compound నందు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ మరియు ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న జిల్లా రివ్యూ కమిటీ మీటింగ్లో ఎంపీ కేశినేని శివనాథ్ చిన్నితో కలిసి పాల్గొన్నారు. శాసనసభ్యులు, ఏపీపీసీ సభ్యులు, టిడిపి జాతీయ కోశాధికారి శ్రీరాం రాజగోపాల్ తాతయ్య ఈ సమావేశంలో ఎన్టీఆర్ జిల్లా పరిధిలో గల శాసనసభ్యులు పాల్గొన్నారు. ఈ రివ్యూ మీటింగ్లో ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య మాట్లాడుతూ, ఇటీవలే కురిసిన భారీ వర్షాలు, వరదల వల్ల జగ్గయ్యపేట నియోజకవర్గంలో పలు వ్యవసాయ ఎత్తిపోతల పథకాలు దెబ్బతిన్నాయన్నారు. రక్షిత మంచినీటి పంపింగ్ స్కీములు వరదల వల్ల పలు సమస్యలు ఏర్పడినట్లు తెలిపారు. వాటిని మరమ్మతులు చేయడానికి నిధులు మంజూరు చేయాలని కోరారు. నియోజకవర్గంలో పలు రోడ్లు వరదల వల్ల తీవ్ర నష్టాన్ని కలిగించాయని అన్నారు. తారు రోడ్డు మట్టి రోడ్లుగా మారాయని వివరించారు. ప్రధానంగా మున్నేరు, పాలేరు వాగులలో ఉధృతంగా వచ్చిన వరద నీటి కారణంగా సమీపంలోని పంట పొలాల్లో ఇసుక మేటలు వేశాయని, దీనివల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఇసుక మేటలను తొలగించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, lift irrigation schemes, drinking water schemes మరమ్మతులకు నిధులు మంజూరు చేయాలని కోరారు.
ప్రాజెక్ట్ బ్రిడ్జెస్ కావచ్చు, lift irrigation I T C schemes, drinking water schemes కూడా బాగా డ్యామేజ్ అయినాయి. కొన్ని విలేజ్కి అయితే పెరగించి రోడ్డు, రైలు రోడ్డు, పెరగించి చింతా రోడ్డు పూర్తిగా డ్యామేజ్ అయినాయి. ఇప్పుడు కూడా తారు రోడ్డు మొత్తం పోయి మట్టి రోడ్లు ఉన్నాయి. లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము, పెరంగిపోయి స్కీము పూర్తిగా డ్యామేజ్ అయింది. దాన్ని కొద్ది ఫండ్స్ ఇస్తే వ్యవసాయదారులు ఇబ్బంది అయితే ఇబ్బంది పోతుందని చెప్పండి, అది కూడా ఇవ్వలేదు. మేము మళ్ళీ ఒకసారి ఆ రిప్యుటేషన్ మొత్తం తయారు చేసాం. డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ కావచ్చు, లిఫ్ట్ స్కీమ్స్ కావచ్చు, అదే జగ్గయ్యపేట మున్సిపాలిటీలో కూడా డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కూడా పూర్తిగా పాలేరు ఒడ్డున ఉంది. పాలేరు అదేవిధంగా మున్నేరు ఒడ్డున్నటువంటి పొలాలు డ్యామేజ్ అయినాయి. ఇసుక మ్యాటేజ్ కొన్ని పొలాలు కోతకు గురై చాలా మంది ఉన్నాయి. అందువలన ఇన్ని కూడా పూర్తిగా మీకు రెప్యుటేషన్ ఇస్తాము. దాన్ని పూర్తిగా నిధులు ఏర్పాటు చేసి ఏదైతే డ్యామేజ్ అయిన వ్యవసాయదారులు అందుకు కోరుకుంటున్నాం.
సార్, ఇంకొక చిన్న అంశం మర్చిపోయి.